అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని వేములవాడ రూరల్ మండలం ఫాజుల్ నగర్ గ్రామ పంచాయతీ కార్యాలయ ఆవరణంలో రూరల్ వైస్ ఎంపీపీ జక్కుల తిరుపతి కవిత ఆధ్వర్యంలో శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కేక్ ను కట్ చేసి స్వీట్లు పంపిణీ చేసి గ్రామస్థాయి సిబ్బంది, అంగన్వాడీ, ఆశా, ఏఎన్ఎం, వివోఏ, మహిళా సంఘం సభ్యుల్ని సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ భారత ప్రధాని నరేంద్ర మోదీ మహిళలకు పెద్దపీట వేస్తూ వారికి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించారన్నారు. మైనార్టీ మహిళలకు ట్రిపుల్ తలాక్ తోని దేశమంతా ఏకతాటి మీదకి తీసుకొచ్చిన మోదీకి కృతజ్ఞత తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి రాఘవరావు, ఏఎన్ఎం లత, ఆశా రాజేశ్వరి, అంగన్వాడీ విజయ రాజేశ్వరి, వివోఏ జల్లజ రాధా, ఫీల్డ్ అసిస్టెంట్ శ్రీను, మహిళా సంఘం సభ్యులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఓకే.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకొని మన ఫాజుల్నగర్ గ్రామంలో ఈరోజు చాలా పెద్ద ఎత్తున గ్రామ పంచాయతీ పరిధిలో ఈరోజు మహిళలకు చిరు సత్కరించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు చూసుకుంటా ఉంటే భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు మన యొక్క దేశంలో ముప్పై మూడు శాతం మహిళలకు రిజర్వేషన్ కల్పించి ఈరోజు మహిళలకు ఉన్నతమైన వారి గౌరవించడం జరిగింది. మరియు అలాగే చూసుకుంటే కుల మతాలకు భేదం లేకుండా ఈరోజు మైనార్టీలో చూసుకుంటే కూడా ట్రిపుల్ తలాక్ విషయంలో కూడా మన యొక్క నరేంద్ర మోడీ గారు ఎంతో కృషి చేశారు. ఈరోజు మహిళా మహిళలందరికీ కూడా ఎంతో గౌరవిస్తూ మరి అలాగే వారు మున్ముందు కూడా మంచి మంచి అవకాశాలను కల్పించుకునే విధంగా అవకాశం ఇవ్వడం జరిగింది. మళ్ళా అలాగే మన మహిళలు కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వారి వారి వృత్తులలో కానీ రాజకీయ పరంగా కానీ అన్ని అవకాశాలలో వాళ్ళు పాల్పంచుకునే విధంగా అవకాశం వచ్చింది. కాబట్టి వారికి ఈ యొక్క ఇలాంటి అవకాశాలను వినియోగించుకోవాలని తెలియజేస్తూ, మరి ముఖ్యంగా మన గ్రామంలో ఈరోజు ఏఎన్ఎం మొదలు మరియు అలాగే ఆశా వర్కర్లు మరి అలాగే మన మహిళా సంఘ నాయకురాలు అందరూ కూడా ఈరోజు మహిళలందరూ పెద్ద ఎత్తున పాల్గొన్నారు. వారు సన్మానించడం చాలా గౌరవంగా ఫీల్ ఫీల్ అవుతూ మరొకసారి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా యొక్క కార్యదర్శి రాఘవ్ గారికి కూడా మరి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మరొకసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ఈ సార్ మాట్లాడింది.